హాయ్ ఫ్రెండ్స్, నేను కుంభయాత్రకు వెళ్ళి వచ్చిన తర్వాత నేను తీసుకొచ్చినవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టాను. మనం ఏదైనా యాత్రకు వెళ్ళినప్పుడు ఒక పాత్ర తీసుకొని రావాలని పెద్దలు అంటారు, అందుకనే ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్. అక్కడ ఇత్తడి ఇవన్నీ కూడా చాలా తక్కువ కాస్టు, అందుకే తీసుకున్నాను. మా ఇంట్లో ఇవి లేవు, అందుకే ఇది కొనుక్కున్నాను. కాలభైరవుడిది ముద్ర కొనుక్కున్నాను. దేవుడికి ఇలా పూజ చేసుకున్నాను. ఈ ఎలా చేసుకున్నాము ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. లోపలికి వచ్చాక తలస్నానం చేశానండి. చేసిన తర్వాత అన్ని దేవుడి దగ్గర పెట్టుకున్నాను. పెట్టుకొని దేవుడికి దీపారాధన చేసుకొని అగరబత్తి వెలిగించి చూపించాను. తీసుకొచ్చిన వాటన్నిటికి కూడా గంగాజలము, తెచ్చిన ఐటమ్స్ అన్నిటికీ కూడా అగరబత్తి ధూపం వేశానండి. తర్వాత ఆ దేవుడి దగ్గర గారెలు, భోజనము, ప్రసాదము, పరవన్నము అన్నీ పెట్టాము. కొబ్బరికాయ కొట్టాము దేవుడికి. మేము యాక్చువల్గా అండి అసలు నేను చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాను, అసలు నాకు ఓపిక లేదు. మా అమ్మ, నాన్న, అత్తయ్య, మావయ్య, మా సారు చాలా హెల్ప్ చేశారండి నాకు, చాలా సపోర్ట్గా ఉన్నారు నిజంగా. అవన్నీ అక్కడ పెట్టాను. ఇక దేవుడికి నైవేద్యం అవి పెట్టేశాను. కొబ్బరికాయ కొట్టడానికి ఇంకా ముందు తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసి అక్కడ పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొడదామని ఆగానండి. అక్కడ కూడా చూపిస్తాను చూడండి.
Hari Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
Shanti Shanti Shanti.